హలో ఫ్రెండ్స్, నేను ఇక్కడ మామిడికాయ ఆవకాయ పెడుతున్నా. దానికోసం 25 కాయలు తీసుకొచ్చినామండి. అది బాగా నీళ్ళలో ఒక గంట సేపు పెట్టి రాళ్ళ ఉప్పు వేసి పెట్టి పైన జీడి అంతా పోయేటట్టు మంచిగా కడిగి వాటిని శుభ్రంగా క్లాత్తో తుడిచి ఇంకా మా వారికి ఇచ్చి పంపించినాం. మార్కెట్లో కొట్టించుకొని వచ్చిండు. ఇవి మీడియం సైజు కాయలు, మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాదు. పెద్దగా ఉంటే అన్నిటికీ జీడి రాదు కదా, అందుకే మీడియం సైజు. ఒకటి 25 రూపీస్ పడిందండి. అలా అంటే 25 కాయలు తీసుకెళ్ళి మార్కెట్లో కొట్టిస్తే ఒక కాయకు 5 రూపీస్ తీసుకున్నారు. మా వారు కొట్టించొచ్చి ఇచ్చేసి ఆఫీస్కి వెళ్ళిపోయిండు. ఇంకా అవన్నీ ఆరబోసి, ఇంకా ఎవరు హెల్ప్ చేయడానికి లేరు, ఒక్కదాన్నే ఇంకా అవన్నీ తుడుచుకున్నా. దాని పైన సన్నని పొరలాగా వస్తుంది. ఫస్ట్ జీడి మొత్తం తీసేయాలి. జీడి మొత్తం తీసి పక్కన పెట్టుకొని దానిపైన సన్నని పొరగా వస్తుంది, అది తీసేయాలంటే అది తీయకపోతే దాంట్లో తడి ఉండి తొక్కు ఖరాబ్ అవుతుంది, మనకు 1 ఇయర్ వరకు నిల్వ ఉండదు. ఖచ్చితంగా దాన్ని తీసేయాలి. అవన్నీ తీసేసి తెల్ల క్లాత్తో మంచిగా తుడిచిపెట్టుకోవాలి. అది కూడా మనం కాటన్ కలర్ వాటితో తుడవద్దు, వాటికున్న కలర్ వీటికి మామిడికాయ ముక్కలకు అంటుతుంది. అందుకని ఏదైనా వైట్ది కాటన్ది ఉంటే చూసి దాని మీద ఆరేసి దాంతో మంచిగా ఒక్కొక్క కాయ తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత క్వాంటిటీ తీసుకున్నా అండి నేను. బయటికి తీసుకెళ్ళి షాప్కి తీసుకెళ్ళి కొలవడానికి టైం లేదు. మామిడికాయ ముక్కలు మార్నింగ్ కొడితే మధ్యాహ్నం వరకు నేను పెడుతూనే ఉన్నాను. ఆ రోజు కరెంటు పోయింది. ఇంకా అందుకే అని చెప్పి గిన్నెతో కొలుచుకున్నా నేను. మామిడికాయ ముక్కలు చిన్న గిన్నెతో నాకు 5 గిన్నెలు అయినాయి. దాంతో నేను కారం కొలుచుకొని కారము, ఉప్పు, ఆవ పొడి, మెంతి పొడి, ఆవాలు వేయించుకొని పొడి చేసుకున్న, మెంతులు కూడా వేయించుకొని పొడి చేసుకున్న, కొంచెము జీలకర్ర కూడా వేయించి పొడి చేసుకున్న, కొంచెం వెల్లుల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందు రోజే చేసి పెట్టుకున్నా అండి. ఇంకా ముందే నేను ముక్కలకి అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనె కలిపి పెట్టుకున్నా. అట్లా ముక్కలకి నూనె కలిపి పెట్టుకుంటే మనకి ఎప్పటికీ ముక్క మెత్తబడదంట, మంచిగా ఉంటుందంట. మెత్త పెట్టుకొని పక్కన కారము, ఉప్పు, ఆవపొడి, మెంతి పొడి, జీలకర్ర పొడి అన్నీ సమపాలలో కలుపుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి కలుపుకొని మూకుడు మీద పెనం మీద నేను ఆయిల్ మరిగించుకొని దాంట్లో కొన్ని మెంతులు, ఆవాలు వేసి చల్లార్చి పెట్టుకున్న. ఆ చల్లారినాక మనం కడుపుకున్న పొడిలల్లో వేసుకొని ఆ నూనె వేసుకొని కలుపుకోవాలి. అంతే. దీన్నంతా తీసుకెళ్ళి ఆ మామిడికాయ ముక్కల్లో కలిపి మనము 3 డేస్ అలాగే ఉంచుకోవాలి. థర్డ్ డే రోజు తీసుకుంటే టేస్ట్ సూపర్గా ఉందని చాలా బాగా వచ్చింది. ఇది మాకు మా అత్తమ్మ నుంచి నేర్చుకున్నా నేను. అమ్మ వాళ్ళ ఇంట్లో తొక్కు పెట్టరు, అమ్మ ఎప్పుడు పెట్టదు, నాకు అందుకే తెలీదు. నా పెళ్ళైనాక మా అత్తమ్మ, అత్తమ్మ వాళ్ళ అమ్మ పెడుతుంటే చూసి నేర్చుకున్నా, వాళ్ళ దగ్గరే నేర్చుకున్నా. నేను పొడులు కానీ తొక్కని అన్నీ అత్తమ్మ దగ్గరే నేర్చుకున్నా. తెలంగాణ స్టైల్లో నేనైతే ఇలాగే చేస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు, కానీ మనది మనకి చాలా నచ్చుతుంది కదా. నాదైతే సూపర్గా వచ్చింది, టేస్ట్ అదిరిపోయింది. ఆవకాయ పెట్టిన కొత్తలోనే తినాలనిపిస్తుంది ఒక 2 మంత్స్ వరకు, తర్వాత అంతగా తినాలనిపించదు. కొత్తలో మాత్రం నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో తొక్కు వేసుకొని తింటే ఆహా అదిరిపోతుందండి. దాని ముందు ఏ కర్రీస్ అయినా వేస్టే కదా. మీరేమంటారు? ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్ మరి.